Hi friends, welcome back to my channel. Mummy వాళ్ళ మిద్దె పైన అయితే నేను ఇలా ఇండోర్ ప్లాంట్స్ అయితే రెండు ఉన్నాయండి. ఇవైతే నేను ఈ చిన్న చిన్న కొమ్మలు అయితే తీసుకొని నేను మన మిద్దె తోటలో అయితే పెడుతున్నానండి. నేను మొన్న సెరమిక్ పాట్స్ తీసుకున్నాను కదా, ముందు వీడియోలో చూపించాను కదా, దాంట్లో అయితే పెట్టుకుందామనేసి ఇక్కడ తీస్తున్నానండి. కానీ వీటికైతే చాలా ముళ్ళు ఉన్నాయండి. ఇంకా అవి పెడితే వస్తాయి అనుకొని ఇక్కడ సైడ్ నుంచి అయితే ఇట్లా బెండ్ చేసి తీస్తున్నాను. వాటిని ముట్టుకుందామంటే ఇలా గుచ్చుకుంటున్నాయి. ఈ పాట్లో ఇది ఉందండి, ఇది కూడా తీసుకెళ్తున్నాను. ఈ ప్లాంట్ వచ్చేసి రెండు ఉన్నాయి. అయితే ఈ చిన్నదైతే నేను తీసుకెళ్తున్నాను, పెద్దదైతే ఇక్కడే ఉందన్నమాట. చూడండి, నేను తీసుకొచ్చాను ఇంటికి. వీటిలో అయితే షిఫ్ట్ చేస్తున్నాను. ఇది నేను ఇలా చిన్న చిన్న పాట్స్ అయితే కొన్నానన్నమాట. వీటిలో ఈ ప్లాంట్స్ అయితే పెడుతున్నాను. ఇవి పెట్టడం ఏమో కానండి, ముళ్ళులు అయితే చాలా అయితే గుచ్చుకున్నాయి. అసలుకి అవి ఎంత తీసినా అసలుకి పోలేదనమాట. చాలా ఇబ్బంది అయితే అయ్యింది. మీరు కూడా ఒకవేళ ఇలాంటి ప్లాంట్ని ఉంటే జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. ఇవి ఇండోర్ ప్లాంట్స్ కదండి, అందుకే నేను మెట్ల పైన పెడుతున్నాను. ఇంకా ఇలా పెట్టేసి మట్టి అయితే కవర్ చేసేస్తున్నాను. ఇందులో ఈ మొక్కనైతే పెట్టుకుంటున్నాను. 3 తీసుకొచ్చాను నేను, 2 అయితే పెట్టుకున్నాను. ఒకటి మా ఫ్రెండ్కి అయితే ఇచ్చానన్నమాట. చూడండి, మొత్తానికైతే నేను ఇలా పెట్టుకున్నాను. చూడండి, స్టెప్స్ పైన, అంటే పైన మన మిద్దె తోట ఉంటుంది కదా, అలా పైకి వెళ్ళేటప్పుడు ఇలా మెట్ల పైన అయితే ఇలా మొక్కలు పెట్టుకొని ఆ కుండీలలో చిన్న చిన్న బొమ్మలు అయితే పెట్టుకున్నానండి. ఇది సెరమిక్ షాప్ దగ్గర తీసుకున్నాను కదండి. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క చిన్న ఈ డాల్స్ అయితే వేశాను. ఇక్కడ వచ్చి మెంతులు వేసాను ఈ 2 పాట్స్లో అయితే. ఇంకా ఇక్కడ ఈ పాట్లలో ఇంకా ఏమీ వేయలేదు. ఇంకా మొక్కలు కొనాలి, కొనుక్కొచ్చి అయితే వేయాలన్నమాట. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా అయితే మొత్తం పెట్టేసుకున్నాను నేను. ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.